Hi friends, welcome to Chinni kitchen. ఈరోజైతే 3 రెసిపీ చేస్తున్నాను. ఫుల్ వీడియో చూడండి ఫ్రెండ్స్. ఫస్ట్ టైం నా వీడియో చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. క్లీన్ చేసి పెట్టుకున్న చికెన్ తీసుకోవాలి. 1 స్పూన్ పసుపు, 2 స్పూనులు సాల్ట్ వేసుకోవాలి. 4 స్పూనులు కారం వేసుకోవాలి. 2 స్పూనులు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. 1 స్పూన్ చికెన్ మసాలా వేసుకోవాలి. కొద్దిగా కొత్తిమీర వేసుకుని ఈ చికెన్ అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ చికెన్ని ఉప్పు, కారం, మసాలా అంతా మంచిగా పట్టించుకుని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకుని 3 స్పూనులు ఆయిల్ వేసుకోవాలి. కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసుకోవాలి. ఈ ఆనియన్స్ అన్నీ మంచిగా ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా పసుపు, సాల్ట్ వేసుకోవాలి. కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఆనియన్స్ అన్నీ ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు కలిపి పెట్టుకున్న చికెన్ వేసుకోవాలి. ఈ చికెన్ అంతా ఇలా ఒకసారి మిక్స్ చేసుకుని 5 మినిట్స్ వరకు కుక్ చేసుకోవాలి. మూత పెట్టుకుని కుక్ చేసుకోవాలి. చికెన్ అయితే కుక్ అయింది. ఇప్పుడైతే కొద్దిగా వాటర్ వేసుకోవాలి. ఈ కర్రీని అంతా ఒకసారి మిక్స్ చేసుకుని మూత పెట్టుకుని కుక్ చేసుకోవాలి. 4 పచ్చిమిర్చి కట్ చేసి వేసుకోవాలి. 2 స్పూన్లు మసాలా పొడి వేసుకోవాలి. ఒకసారి కర్రీని అంతా మిక్స్ చేసుకుని 2 నిమిషాలు కుక్ చేసుకోవాలి. chicken curry అయితే రెడీ అయిపోయింది. కొద్దిగా కొత్తిమీర వేసుకోవాలి. ఇప్పుడైతే చికెన్ లెగ్ పీసులు ఫ్రై చేస్తున్నాను. కడాయి పెట్టుకుని 2 స్పూన్లు ఆయిల్ వేసుకుని చికెన్ లెగ్ పీస్ వేసుకుని ఫ్రై చేసుకోవాలి.
ఈ చికెన్ లెగ్ పీసులన్నీ ఫ్రై అయిపోయిన తర్వాత ఇలా ఒక పక్కకు తీసుకుని బాయిల్ చేసుకున్న ఎగ్స్కి నాట్లు పెట్టుకుని ఈ ఎగ్స్ని కూడా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడైతే బిర్యానీ చేసుకుందాం. 3 స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. బిర్యానీ సామాన్లు వేసుకోవాలి. కొద్దిగా జీడిపప్పు వేసుకోవాలి. ఒక ఆనియన్ పొడవుగా కట్ చేసి వేసుకుని ఫ్రై చేసుకోవాలి. 2 టమోటాలు కట్ చేసి వేసుకోవాలి. 4-5 పచ్చిమిర్చి వేసుకోవాలి. కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇవన్నీ ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత వాటర్ వేసుకోవాలి. ఈ గ్లాస్తో 5 గ్లాసులు బాస్మతి రైస్ వేసాను. 9 గ్లాసులు వాటర్ వేసుకోవాలి. టేస్ట్కి తగినంత కళ్ళుప్పు వేసుకోవాలి. కొద్దిగా పసుపు వేసుకోవాలి. 1 స్పూన్ బిర్యానీ మసాలా వేసుకోవాలి. కొద్దిగా కొత్తిమీర వేసుకోవాలి. బాస్మతి రైస్ తీసుకుని గంట ముందు నానబెట్టి పెట్టాను. ఈ వాటర్ అంతా బాయిల్ అయిన తర్వాత నానబెట్టుకున్న బాస్మతి రైస్ వేసుకోవాలి. కొద్దిగా కొత్తిమీర వేసుకుని ఒకసారి మిక్స్ చేసుకుని మూత పెట్టుకుని కుక్ చేసుకోవాలి. బిర్యానీ అయితే కుక్ అయింది. కొద్దిగా కుంకుమ పువ్వు నీళ్ళు వేసుకోవాలి. కొద్దిగా కొత్తిమీర వేసుకోవాలి. 1 స్పూన్ నెయ్యి వేసుకుని మళ్ళీ మూత పెట్టుకుని ఇంకొక 2 నిమిషాలు కుక్ చేసుకోవాలి. బిర్యానీ chicken curry అయితే రెడీ. ఓకే ఫ్రెండ్స్, మా రెసిపీస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.